శ్రీ మొక్కపాటి నరసింహశాస్త్రి గారి బారిష్టర్ పార్వతీశం ఇరవై మూడవ భాగం తొమ్మిది రెండు ఇరవై ఐదు. రెండవ భాగంలో ఇరవై ఆరవ అధ్యాయం. ఎడింబరోలో ఎంఏ, ఆ తర్వాత బారిస్టర్ రెండు పూర్తి చేసుకొని పాస్ అయిపోయి పార్వతీశం ఇండియా తిరుగుముఖం పట్టాడు. ఎడింబరో నుంచి లండన్ చేరి స్టీమర్ ఎక్కాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు. సాయంకాలానికి నెమ్మదిగా డోవర్ జలసంధి దాటి మా స్టీమర్ ఇంగ్లీష్ ఛానల్లో ప్రవేశం. అక్కడ తరంగాలు గడబిడ కొంచెం ఎక్కువగా ఉన్న ఎలాగో తప్పించుకొని అట్లాంటిక్ మహాసముద్రంలో ప్రవేశం. అప్పటికే బాగా చీకటి పడి ఎన్నో వేల సార్లు ఆ మార్గాన్ని నడచిన మా ఓడ చీకటిలో దారి తెలియనట్టు అడుగడుగునా తూచివేస్తున్నట్టు నెమ్మదిగా ముందుకు సాగి. ఎటు చూసినా గాఢాంధకారం, ఆకాశాన నక్షత్రాలు తప్ప ఫ్రెంచి తీరాన ఉన్న ఏ పట్టణంలోనూ సుక్క దీపకాంతి కూడా కనపడ. ఇదంతా యుద్ధభూతి కాబో. అడుగున అంతు తెలియని అట్లాంటిక్ మహాసముద్రం. మూడు సంవత్సరాల తరువాత మళ్ళీ సముద్రయానం చేస్తూ అట్లాంటిక్ సముద్రం చాలా లోతు, పసిఫిక్ మహాసముద్రం చాలా ప్రశాంతంగా, దాన్ని ప్రశాంత సముద్రం అంటారు. చేస్తుంటే ఇంటికి వెళుతున్నానన్న ఆనందం మళ్ళీ ఈ జన్మలో ఇందులో ఎంతమందిని కలుసుకోగలుగుతాను అనే భావం. వీటన్నిటికంటే మా ఓడ రాత్రింపగళ్ళు ప్రకృతి బీభత్సాన్ని నుంచి, శత్రువుల రాక్షస కృత్యాన్ని నుంచి తప్పించుకొని బయటపడి దారి తెలియని మహాసముద్రాన్ని దాటి నన్ను ఇంటికి క్షేమంగా చేర్చగలదా అనే భయం ఒక్కడే కొంతసేపు బాధ. భోజనానికి అంతలోనే పిలుపొచ్చింది. కిందకు వెళ్ళా. బల్ల మీద అందరితో పాటు అందరికీ మళ్ళీ నాకు పెట్టారు. నేను వెయిటర్ని పిలిచి నాకు ఈ భోజనం పనికిరాదని, నేను శాకాహారినని, అన్నము కాయగూరలు తప్ప ఇంకొక పదార్థం గుడ్డైనా సరే ముట్టనని దానికి చెప్పారు. ఇప్పుడు ఎలాగండి అన్నారు. అవసరమైతే కాసేపు ఉంటా, లేకపోతే ఒక ప్లేటులో కాయగూరలు, కొంచెం రొట్టె, వెన్న, పుడ్డింగు పాలు పళ్ళు తెచ్చిపెట్ట. ఇంతేనా అండి అని నవ్వా. అది చాలు, నేను చాలా అల్ప సంతోషిని. నాకు వాడు నవ్వుకొని వెళ్ళిపోయాడు. నాకు కావాల్సిన బంగాళాదుంప, క్యాబేజీ కూర, రొట్టె, వెన్న, సగ్గుబియ్యం, పుడ్డింగ్, పాలు, అరటిపళ్ళు సప్లై చేసి రేపటి నుంచి మర్చిపోకుండా నాకు రెండు పూట్ల రెండు మెతుకులు అన్నం కూడా చేయించమని. షూర్ సార్, సర్టెన్లీ సార్ అన్నాడు. భోజనమైన తర్వాత మరొక్క మారు డెక్ పైకి వెళ్ళి కొంచెం సేపు పచారు చేసి అంతులేని అంతు పట్టని ఆ మహాసముద్రాన్ని ఆకాశాన్ని కేసి చూసి నెమ్మదిగా క్యాబిన్లోకి వచ్చి దుస్తులు విడిచి పడుకు. ఎంతసేపు పడుకున్నా కంటికి కునుకురా. పడుకున్న నన్ను నా ప్రయత్నాలేమీ లేకుండానే సముద్ర తరంగాలు అటు ఇటు దొర్లిస్తున్నాయి. మళ్ళీ తలలు ఏవేవో ఆలోచన తిరగటం మొదలుపెట్టి మా ఇంటి యజమానురాలు, ఆమె కూతురు, ఆ చిన్నపిల్ల అల్లరి, ఎక్కడి నుంచో వచ్చిన నా మీద వాళ్ళు చూపించిన ఆదరణ, మా ప్రైవేట్ మాస్టర్, నాకు గోల్ఫ్ నేర్పిన యుగ గురు యువగురు, నాతో గోల్ఫ్ ఆడిన మిత్రుడు, ఒకనాడు నాటకంలో సరస కూర్చొని సరసమాడ ప్రయత్నించిన యువతి, నన్నెంతగానో ఆకర్షించి ప్రేమించిన ప్రియురాలు, ఇంకా ఎన్నెన్నో మొహాలు, ఎన్నెన్ని ప్రదేశాలు నా కళ్ళ ఎదుట సినిమా హాల్లో బొమ్మ మీ తెర మీద బొమ్మల్లా తిరగటం మొదలుపెట్టి ఇవన్నీ చూస్తూ ఆ ముఖాలు వాటి వెనక ఉన్న గాథలు తలుచుకుంటూ ఎప్పుడో నిద్రలోకి జారిపోయి. మర్నాడు ఉదయం ప్రభాత విధులన్నీ అయ్యాక నావకాశంగా డెక్కి మీదకి ఒకసారి వచ్చి పైన ఏదో రొద వినబడి ఇదేంటని చూస్తాం కదా, మా ఓడ పైన ఇటొకటి అటొకటి వాయు విమానాలు మాతో కూడా సాగుతున్నాయి. ఇవేమిటి శత్రు విమానాలు కాదు కదా అనే భయం ఒక్క క్షణం. ఇంతలోనే శత్రువులే అయ్యి ఉంటే మన ఓడ ఇంత నిశ్చింతంగా ప్రయాణం చేస్తుందా అన అని సమాధానం చెప్పు. ఇంకొక క్షణమయ్యాక మా ఓడ కిరుప్రక్కలా కొంచెం దూరం యుద్ధ నౌకలు కూడా ఫిరంగులు అమర్చుకొని మా వెంట వస్తున్నవి కనపడి. అప్పుడు నాకు సమీపంలో ఒక పెద్ద మనిషిని పిలిచి, ఈ పైన విమానాలేమిటి, అడుగున యుద్ధ నౌకలేమిటి, నాటి వాటి దారి అవి పోతున్నాయా, మనతో వస్తున్నాయా అని అడిగి. ఆయన నన్ను ఒకసారి ఎగాదిగా చూసి తలవి తెలుగు ఇంత తెలివి తక్కువ ఏమిటా అని చూసి మనది మెయిల్ స్టీమర్ తపాలు పెడుతూ ఉంటాయి. మామూలు ప్రయాణీకులకు తీసుకువెళ్ళే ఓడలు ఏవి తిరగటం మానేశాయి. ఈ రోజుల్లో ఇంత మహాసముద్రం ప్రయాణీకులకు చాలా భయంకరమైన ప్రదేశంగా మారిపోయి రాత్రింబవళ్ళు అనుక్షణం పైన శత్రు విమానాలు, సముద్రం మీద శత్రు నౌకలు, నీటి అడుగున జలాంతర్గాములు తిరుగుతూ ఉంటాయి. మన సంరక్షణార్థం పైన రెండు విమానాలు, సముద్రం మీద రెండు యుద్ధ నౌకలు మనకు సహాయంగా గవర్నమెంట్ ఏర్పాటు చేసి సురక్షితంగా సూయజ్ కాలువలు ప్రవేశించే వరకు అవి మనకు కూడా ఉంటాయి. దాంతో మనసు కొంత శాంతిపడ్డ వెనకటి భయం కూడా కొంచెం తలెత్తకపో. ఈ ఓడల మీద ప్రయాణికుల సౌకర్యార్థం డెక్ మీద కూర్చోవడానికి క్యాన్వాస్ గుడ్డ పడకొచ్చేలు అద్దెకిస్తా. బొంబాయిలో దిగిన తరువాత వాటిను మళ్ళీ భద్రపరుచుకుంటా. నేను ఒకటి తీసుకొని ఏదో పుస్తకం పడి చదువుకుంటూ కాలక్షేపం చేయటం ప్రారంభి. అప్పుడెవరో యువకుడు నా పక్కకు వచ్చి నిలబడి నన్ను పలకరించి, ఏమిటి చదువుతున్నారు? కాలక్షేపానికి నవ ఇక్కడ లైబ్రరీలోదా అన్నాడు. కాదది నా సొంతం. ఇక్కడ లైబ్రరీ ఉంటుందా అన్నా. ఎందుకుండదు, లేకపోతే మనలో కొందరి కాలక్షేపం కావటం ఎలా? మీకు తెలియదా లైబ్రరీ ఉంటుందన్నాడు. తెలియదని. రండి చూపిస్తాను. నన్ను తీసుకెళ్ళి లైబ్రరీ చూపించి. ఇందులో కాలక్షేపానికి కొన్ని ఇండోర్ గేమ్స్ కూడా ఉంటాయి. పింగ్ పాంగ్ టేబుల్, పేకాటా టేబుల్స్, చదరంగం బల్లలు చూపించారు. డెక్ పైన బ్యాడ్మింటన్ కూడా ఆడతారన్నారు. ఇవి చాలక మరికొందరు ఉత్సాహంగా స్టీమర్ దాని మార్గాన్ని గంటకు ఎన్ని మైళ్ళు ప్రయాణం చేస్తుంది, ఇప్పుడు మనం ఎంత దూరం వచ్చాం అని పందాలు వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా ఈ నూతన పరిచయస్తులతో కబుర్లు చెప్పుకుంటూ ఉంటే మధ్యాహ్న భోజన వేళ కిందకు వెళ్ళి భోజనాలకు నిన్నను గమనించని విషయం ఇవాళ భోజనాల బల్ల మీద ప్లేట్ ఓడ భూపిక అటు ఇటు పరిగెత్తకుండా ప్రతి వరుసలో పల్చటి బల్లలు అడ్డు పెట్టారు. తర్వాత పదార్థాలు వడ్డించేవారు. పళ్ళాలు చేత్తో పట్టుకొని అవి పడిపోకుండా డ్యాన్స్ చేస్తున్నట్టు నడవటం ఆరంభించారు. ఏది కాని వేళ వీళ్ళ భరతనాట్యం ఏమిటనుకున్నా. పోనీ ఇంగ్లీషు నాట్యమైతే మటుకు ఇప్పుడెందుకు అనుకున్నా. నా పక్కనున్న పరిచయస్తుతో నెమ్మదిగా ఈ విషయం అడిగితే వాళ్ళు ఎందుకు అలా డ్యాన్స్ చేస్తారు, నేనేదో చమత్కారంగా మాట్లాడినట్టు ఎంతసేపు నవ్వి, అది డ్యాన్స్ కాదండి, మనము ఆ నడక అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది, ఓడ ఇటు అటు తిరుగుతూ ఒరుగుతూ ఉంటుంది. అంచేత నిటారుగా నిలబడి ఉన్న అలాగే నడుస్తున్న ఓడ ఒరిగిన వైపు మనం తూలుతూ ఉంటాం. అలవాటు లేనివాడు తరచూ పడిపోతూ ఉంటారు. అంచేత ఓడ జరిగిన వైపు కాక ఎదరి వైపుకు మనం వాలుతూ నడుస్తూ ఉంటే ఎంత తుఫానులోనైనా మనం పడిపోయే అవకాశం ఉండదు. అంచేత ఈ వేళ నుంచి మీరు కూడా ఈ నడక అలవాటు చేసుకోవండి, లేకపోతే చాలా ఇబ్బంది అని హెచ్చరించారు. కొంచెం ఇంచుమించుగా ఆ పూటంతా ఈ డ్యాన్స్ లాంటి నడకు నడకల నడకలాంటి డ్యాన్సు అలవాటు చేసుకోవనే ప్రయత్నించి కొంతవరకు కృతార్థుడయ్యాడను. సాయంకాలం ఏడు గంటలకు మార్సెల్స్ హార్బర్లో మా ఓడ ప్రవేశించి మా రక్షక భటులు యుద్ధ నౌకలు హార్బర్కు బయట నిలిచిపోయాయి. విమానాలకు ఎక్కడికో తప్పు. మన స్టీమర్ రాత్రంతా ఇక్కడ ఉంటుందా అని అడిగాను. ఉంటుందండి అన్నారు. అయితే ఊళ్ళోకి వెళ్ళొచ్చా అన్నారు. వెళ్ళొచ్చను. నమ్మకమేనా? నమ్మకేమైనండి, అయినా పది గంటల లోపల వచ్చేయండి. నేనేమి తోచక పగటి వేళ చూసిన మార్సెల్స్ రాత్రి ఎలా ఉంటుందో చూద్దామని కుతూహలంతో బయట ఎంతో దూరం నడిచి ఊరు మధ్య వెళ్ళి చూస్తా కదా, వీధులన్నీ అంధకార బంధువులు, మనుష్య సంచారం ఏమూ మామూలుగా నడుస్తుండగా మెణుకు మెణుకుమని దీపాలతో సన్నని సంగీతంతో ఒక హోటల్ కన లోపలికి వెళ్ళి కూర్చొని రద్దీగానే ఉంది. టీ ఫలహారాలు తెమ్మ. వాడు ప్రశ్నార్థకంగా ముఖం పెట్టి నా కేసు చూసి అప్పటికి నా తెలివి తెల్లారిందని తెలుసుకో. నేనప్పుడు ఆ క్షణంలో ఫ్రాన్సులో ఉన్నానని, ఇక్కడ ఏ ఎవళ్ళకు ఆంగ్లం రాదు అనే విషయం స్మరణకు వచ్చి నాకు ఫ్రెంచి రాని విషయం కూడా జ్ఞాపకం తెచ్చుకొని కేవలం సంజ్ఞా పరిచ్ఛేదంతో నా అభిప్రాయం తె చేసి పలహారం ముగించుకొని డబ్బు చెల్లించి బయట అక్కడ నుంచి ఎటు పోయిందో పోవడానికి తోచక అక్కడ చాలా సమీపంలోనే కనపడ్డ సినిమా హాల్లో ఫ్రెంచ్ పిక్చర్ ఎలా ఉంటుందో చూడబుద్ధి పెట్టి లోపలికి జనం కిక్కిరిసున్న అక్కడ నౌకరు నాకు ఖాళీ స్థలం చూపి కూర్చున్నా. కొద్ది క్షణాల తర్వాత నా పక్కన ఒక యువతి కూర్చుందన్న జ్ఞానం నా నాసికా పుటాల వల్ల అవి తిరిగి చూసి ఆమె నన్ను చూసి మందహాసం, నేను నవ్వి తెరకేసి చూస్తూ మరి రెండు నిమిషాల్లో మరో చెయ్యి నా వెనకకు ఎగబ్రాకి. ఇంకొక క్షణానికి ఒక మృదువైన చెక్కిలి నా చెక్కిలికి గాలికి రెపరెపలాడి ముంగురు నా ముఖాన్ని గిలిగింతలు. ఎవరి అమ్మాయి, ఇంత తొందరపాటు సాహసం ఏమిటని మాట్లాడటానికి నాకు ఫ్రెంచి రాదు. అనాలోచితంగా అలా బయటికి ఎందుకు వచ్చాను? ఎంతసేపు చూసినా కూర్చున్నా ఇంతే కదా. ఎందుకైనా వెంటనే మనం ఓడకు చేరుకోవటం చాలా మంచిది. మాట్లాడకుండా లేచి ఆ అమ్మాయి చెక్కిలి ఒకసారి చూసి గబగబా బయటికి. ఆ అమ్మాయి నేను ఆహ్వానించాననుకొని తను నా వెంట రావటం వచ్చి నేను ఆ సంగతి గ్రహించి బాబోయ్ అనుకొని వేగం పెంచి రోడ్డు మీదకు వచ్చి నేను ఊళ్ళోకి వచ్చేటప్పటికే ఓడరేవు దారెక్కడో తెలుసుకోలే. నేను ఆ క్షణంలో ఉన్న ప్రదేశమేమిటో అస్సలు తెలియదు. ఇంకా ఇలుసేరు ఉపాయమేది అన్నట్టుగా ఈ పరాయి పరాసు దేశంలో చిక్కుబడి ఓడకు చేరడం ఎలాగో భగవంతుడాని సరిపడా విధాలుగా అవాపోయి కొంచెం దూరంగా నడవగానే ట్యాక్సీ కనబ వాడిని పిలిచి నన్ను ఓడరేవుకి. వాడికి నా భాష అర్థం కాక, వాడికి అర్థమైన భాష నాకు రాక మేమిద్దరం నానా యాతన పడి ఎలాగైతే నాకు తెలిసిన ఒక డజన్ ఫ్రెంచి మాటలు ఉపయోగించి కొంత చెప్పా. నన్ను కూర్చోమని జాగ్రత్తగా నన్ను ఓడరేవుకి తీసుకొచ్చి దిగబెట్టి ఆ అపార కరుణా సముద్రుడైన భగవంతుడే నా మీద నిర్హేతుక కటాక్షంతో ఈ రూపంలో నన్ను అక్కడికి తీసుకువచ్చాడు. ఎంతో సంతోషించి ఏమంటే తెల్లవారు అక్కడే ఉంటుందన్న స్టీమర్ ఎంచేతను వెంటనే బయలుదేరుతో నేను హార్బర్లో అడుగు పెట్టేసరికి సైరన్ కూయటం, ప్రయాణీకులు ఓడపైకి ఎక్కే నిచ్చెన ఓడలోకి లాగేయటం జరిగి నేను పరిగెత్తుకుంటూ వచ్చి భయభ్రాంతున్నై వెర్రి మొగం వేసి అక్కడే నిలబడి. ఇక నావికుడు చూసి వెంటనే ఎవరితోనో చెప్పి నిచ్చెన కిందకి దింపి హరియ హరియప్పని హత్య బతుకు జీవుడా అని రాబోయే కన్నీరు తుడుచుకొని గబగబా మెట్లెక్కి డెక్క మీద రెండో అడుగు పూర్తిగా మోపకుండానే స్టీమర్ బయలుదేరి నిచ్చెన పైకి లాగి నా ఒళ్ళంతా గజగజలాడి ముచ్చెమటలు పోసి పోశాయి. దగ్గర ఒక కుర్చీలో అప్రయత్నంగా చతికిల. స్టీమర్ వెంటనే వేగం పుంజుకుంది. నా అవస్థ గమనించిన వాళ్ళు ఎవ్వరు లేరు. సుమారు పావు గంట పైగా నిశ్చేష్టుడై తీవ్ర శీతజ్వర పీడితుడిలాగా వణికిపోతూ క్రమేణా వణుకు తగ్గి భయం పోయి ఎంత ఆపదలోంచి బయటపడేశాడు భగవంతుడని ఒకసారి ఎక్కడో దాగి ఉని అన్నీ కనిపెడుతూ ఆ కరుణామయుడి శతసహస్ర నమస్కార మానసికంగా అర్పించు. నెమ్మదిగా లేచి కిందకు తేలేసరికి భోజనాలు అవుతాయి. అంతక్రితం మోసగించిన మోగించిన గంట నేను వినిపించుకోలేదు. నేను నెమ్మదిగా నా స్థానంలో కూర్చొని తల వంచుకొని నిశ్శబ్దంగా భోంచేస్తుంటే నా పక్కన నూతన స్నేహితుడు నన్నెంతో సేపటి నుంచి పరిశీలనగా చూసి కాబోలు ఏమండి అలా ఉన్నారే, ఆలస్యంగా వచ్చారేమని. దానికి చాలా పెద్ద గాథ ఉంది, తర్వాత చెప్తానని భోజనం చేసి అప్పటికే శీతలం తెలగటం మూలాన మేము డెక్క మీదకి వెళ్ళకుండా హాల్లో ఒక మూల కూర్చు ఈ స్టీమర్ రాత్రంతా ఇక్కడే ఉంటుంది అనుకున్నది వెంటనే ఎందుకు బయలుదేరిందో చెప్పగలరా? మొదటి నుండి ఇక్కడ ఉంటుందని అనుకున్నారు, కానీ తక్షణం ఇక్కడి నుండి బయలుదేరి ఇటలీ వైపు వెళ్ళమని నౌకాశాఖ అధికారుల వద్ద నుంచి అర్జెంట్ కేబుల్ వచ్చి అందుకని వెంటనే లంగరెత్త. మీరెక్కడ వెళ్ళారు కనపడలేదు. నేను సావకాశంగా చేసిన తెలివి తక్కువ దాచకుండా నిర్ఘాంతమై ఎంత పని చేశారండి, ఎంత ప్రమాదం జరిగిందో తెలుసా? మీరిక్కడ దిగిపోవడం దారి తన్ను తెలియదు, ఏం చెయ్యాలో తెలియదు, మతిపోగొట్టుకుని తిరుగుతుంటే మీరు గూఢచారని ఫ్రెంచి పోలీసు భ్రమపడి మిమ్మల్ని జైల్లో పెట్టడం, తర్వాత విచారణ జరిపిస్తారని అది నిజమని తేల్చుకొని మిమ్మల్ని ఇంగ్లీష్ ఎంబసీకి అప్పచెప్పడం, వాళ్ళు సావకాశంగా వీలు వెంబడి మిమ్మల్ని మీ దేశానికి రవాణా చేయటం జరిగింది. ఈ తతంగం ముగిసేటప్పటికి ఎన్ని నెలలు పట్టి ఉండేదో కదా. యుద్ధం ముగిసే వరకు ఇక్కడనే మిమ్మల్ని అట్టే పెట్టిన అట్టే పెట్టేవారు. మీరు మీ ఇంటి వద్ద మీ వాళ్ళు చాలా అదృష్టవంతు, you are very very lucky అని నా వీపు మీద సంతోషంగా నన్ను ఒక్కసారి ఆలింగనం చేసి మరి కొంతసేపు ఆ మాట ఈ మాట చెప్పుకొని ఎవరి క్యాబిన్లోకి వాళ్ళం వెళ్ళాం. మర్నాడు మేము లేచేసరికి స్టీమర్ ఇటలీ రేవులో లంగరు వేసుకు ఈసారి మేమెవరం బయటకు వెళ్ళకూడదని అధికారులే కట్టడి చేసి పగలంతా అందులోనే ఎవ్వరు ఏ ఆట పూట ఏ వినోదం లేకుండా ఎవరికి మట్టువాడు ఏదో భయంతో స్టీమర్ మీదకి అనేక రకాలైన వినోద వస్తువులు, ఎంతో అందమైన చిన్న చిన్న చలువరాతి చెక్కడాలు, వెండి వస్తువులు అమ్మటానికి స్టీమర్ అడుగు నుంచి కొందరు ఇటలీ కుర్రవాళ్ళు పెద్ద పెద్ద కేకలేసి పైనున్న జనాన్ని ఆకర్షించి చిల్లర డబ్బులు సముద్రంలో గిరాటేయమని కేకలు పెడుతుంటే ఒకరిద్దరు ఎంతో చిన్న నాణాలు కిందకి వసరగా అవి నీటి అడుక్కు పోతుంటే కుర్రాళ్ళు ఈ ఆ డబ్బులు అడుక్కిపోకుండా పట్టుకునేవాడు. ఇది మాకొక వినోదం అలాగా ఉండేది. ఈ పిల్లవాళ్ళకు ఒక ఆట. పైకి వచ్చిన వినోదపు వస్తువులు చూస్తూ కింద వాళ్ళ ఆట చూస్తూ కొంత కాలక్షేపం చేసుకొని మళ్ళీ చీకటి భోజనాలై పడుకోబోతుండే. ఈ రాత్రి ఎవరూ పడుకొని నిద్రపోకూడదు, మామూలు దుస్తులతో మెలకువగా కూర్చొని ఉండాలి అని అధికారులు మాకు పరాకు పని. మళ్ళీ ఏం వచ్చిందిరా భగవంతుడా అంటూ కూర్చో. మరొక అరగంటలో మమ్మల్ని అందరి లైఫ్ బెల్ట్ పెట్టుకోమని. అది రబ్బరుతోటో జీలుగు బెల్టుతోటో తయారవుతుంది. ఏ ప్రమాదం సంభవించినా అది కట్టుకొని సముద్రంలోకి దూకితే మనిషి మునిగిపోకుండా ఎంతసేపైనా తేలే ఉంటాడు. అటువంటివి ఓడ మీదున్న జనానికి అందరికి తలోటి ఇచ్చి ఏర్పాటు చేసి వాటిని మాకప్పుడు అందించి వాటిని ఎలా కట్టుకోవాలో చెప్పారు. మమ్మల్ని అందరినీ డెక్ మీదకు రమ్మని. ఇప్పుడు మనం చాలా ప్రమాద స్థితిలో ఉన్నాం. శత్రువుల జలాంతర్గాములు మనల్ని తల్లి మనల్ని తరుముకొస్తున్నాయి. ఏ క్షణంగా అయినా మన ఓడ ప్రమాదానికి గురి కాగల అవకాశం ఉంది. అంచేత బెల్ట్తోనే కూర్చొని భయభ్రాంతులు కాక నౌకాధికారులు చెప్పినట్టు వినాల్సి ఉంటుందని, అందరకు సరిపడ్డ ఒడ్డుకు చేర్చగల చిన్న చిన్న పడవలు ఉన్నాయని, సాధ్యమైనంత వరకు ఎవ్వరికీ ఏ ప్రమాదం జరగకుండానే చూసే బాధ్యత మాది అని, సైరన్ వినపడగానే భయభ్రాంతులు కాక కంగారు పడక తొడతొక్కిడి లేకుండా ఒక వరుసలో స్త్రీ బాలురంతా ముందు చిన్న పడవల్లోకి వెళ్ళాలని, ఆ తరువాతే పురుషులు దిగాలని, ఈ ఆర్డర్ను పరిగణింపక పురుషులకు ముందుకు వస్తే వారు కఠిన శిక్షా పాత్రులు అవుతారని, అందుచేత ధైర్యంగా ఉండి తొందరపాటు లేకుండా భగవంతుణ్ణి ప్రార్థించుకోమని నౌకాధికారి ఉపన్యాసం ఇచ్చి, ఆ సమయంలో ఎవరిని ఉపన్యాసాలించిన భయం కంగారు మట్టుకు లేకుండా ఎవరికి ఎలా ఉంటుంది? ఎవరి ప్రాణాలు ఎవరికి తీపి కాదు. అయినా అధికారుల మాట పాటించాలి కదా. నౌకాధిపతి ఉపన్యాసం ముగి వెళ్ళిన తరువాత అక్కడున్న వారిలో ఒక ఆసామి, యాభై ఏళ్లవాడు, తనొకసారి అమెరికా నౌకాయానం చేస్తుంటే ఓడకు ఒక రాత్రి వేళ ఏదో ప్రమాదం సంభవించిందని, అందుచేత నిద్రలో ఉన్న ప్రయాణీకులందరినీ లేపి డ్రెస్ వేసుకోమని, ఓడ నుంచి నీటిలోకి దింపబడి ఉన్న పడవల్లోకి ఆడాళ్లను పిల్లలను ముందు దిగి వెళ్ళమని, వాళ్ళందరూ వెళ్ళేవారు మగవాళ్ళెవరూ కదలకూడదు, మా మాట వెనక ఎవరైనా తొందరపడి ఆడవాళ్లను వెనక్కి తోసి ముందుకు వెళ్ళే ప్రయత్నిస్తే చంపేస్తామని, అందరికీ తగిన సౌకర్యం కలిగిస్తామని చెప్పి ఆయన రివాల్వర్ పట్టుకొని కిందకి దిగే నిచ్చెనపై మెట్టున నిలబడి ఆడవాళ్లను పిల్లలను మొదట రమ్మన్న.
మగవాళ్ళు కొందరు ఆయన మాట వెనక తొందరగా ముందుకు తోసుకు రోపుతుంటే కోప్పడి మళ్ళీ ఇలా చేస్తే నిస్సంకోచంగా చంపేస్తానని చెప్పి వెనక్కు పంపి ఆడవాళ్ళు హడావిడిగా కంగారు నీటితో తమ పిల్లల కన్నీటితో చేతి కన్నీరు చిన్న వస్తువులు తీసుకొని గబగబా దిగిపోయి ముప్పాదిక మంది దిగి మూడు పడవల్లో కూర్చుని మిగిలిన వాళ్ళు కూడా ముందు హడావిడిగా వస్తుంటే వెనక నుంచి ఇద్దరు ముసలి వాళ్ళు కూడా హడావిడిగా కేకలేసుకుంటూ ఈ ఆడవాళ్ళు వెనక్కు తోసేసి కెప్టెన్ను తప్పించుకొని పడవలోకి ఎకాఎకి దూకుదామని ప్రవేశిస్తుంటే ఆ అధికారి రివాల్వర్ చూపించి స్టాండ్ బ్యాక్ అని అరిచి అప్పుడు లక్ష్య పెట్టక ముందు వాడు ఉరకడం, రివాల్వర్ పేలడం, ముందు వాడు చనిపోయి సముద్రంలో పడిపోవడం, రెండోవాడు కొద్ది దెబ్బతో అక్కడ పడిపోవడం. ఎవ్వరూ కిక్కురు మనల. చచ్చిన వాడి కోసం విచారం కూడా లేదు. అక్కడ పడ్డవాణ్ణి నావికులు వెనక్కి లాగేశారు. మిగతా ఆడవాళ్లంతా గజగజలాడుతూ దిగి వెంటనే మగాళ్ళంతా కూడా దిగి కింద పడవలో సర్దు. ఈ పడవలు సముద్రంలోకి తోసుకు వెళ్ళిన ఒక అరగంటలో పెద్ద ప్రేలుడి శబ్దం వినబడి మేము దిగిన ఓడ మా అందరి సామాన్లతో అక్కడే మునిగిపోయి అని వర్ణించి చెప్పి దాంతో మా అందరికీ మరీ భయం వేసి ఏమైనా అధికారి ఆజ్ఞ పాటించడమే శ్రేయస్కరమని నిశ్చయించుకొని డెక్క మీదనే చాలామంది నిలబడిపోయి ఇంతలోనే ఓడ అమిత వేగంగా ముందుకు దూసుకుపోయి ఇంత వేగంగా స్టీమర్ పోగలదని మేమెప్పుడూ ఊహించదు. ఓడలో దీపాలన్నీ పూర్తిగా ఆపేశారు. మా ఓడ ఇంజన్ల మోత సముద్ర ఘోష తప్ప మరే శబ్దం లేదు. మాలో ఏ ఒక్కరూ ఒక్క మాట కూడా అనటానికి ధైర్యం లేదు. ఇంతలో ఏ ఒక్కరికి ఆ రాత్రి గడిచి బయటపడి సూర్యదర్శనం చేసుకుంటామని నమ్మకము లేదు. అలాగూ ఎన్నో గంటలు ప్రాణాలు అరచేతిలో పట్టుకొని కొంచెం ఇంచుమించుగా డెక్క మీదనే నిలబడి తెల్లారేసరికి మాలాలు అనే బ్రిటిష్ ద్వీపం చేరుకొని సూర్య భగవానుడు చిరునవ్వుతో మాకు స్వాగతం చెప్పి అందరం ఒక్కసారి పెద్ద నిట్టూర్పు పెట్టి నౌకలో ఉన్న క్రైస్తవ మతగురు ఒక ఆయన వచ్చి ప్రార్థన చేసి మా అందరి తరఫున పరమేశ్వరుడికి వందన శతాలు సమర్పించారు. ఆ రోజంతా అక్కడే గడిపి శత్రువుల జలాంతర్గాములు వెనక్కి వెళ్ళిపోయాయి వర్తమానం అందగానే మళ్ళీ ప్రయాణం సాగి మర్నాటి కాబోలు సూయజ్ కెనాల్ చేరుకో. ఆ రక్ష మా రక్షణ కోసం వచ్చిన యుద్ధ నౌకలు, విమానాలు మా దగ్గర సెలవు తీసుకోకుండానే వెనక్కి వెళ్ళిపోయి మేము నెమ్మదిగా సూయజ్ కెనాల్ దాటి అరేబియా సముద్రంలో ప్రవేశించి కొంత దూరం వచ్చేసరికి అక్కడ కూడా శత్రునౌకలు, జలాంతర్గాములు ఉన్నాయి. అంతక్రితం రాత్రే ఎవరివో రెండు ఓడలను ముంచేశాయని మహా జాగ్రత్తగా వెళ్లాల్సిందే మా ఓడకు వర్తమానమని. ఏమైనా ముందుకు సాగాం. ఆ రాత్రికి కూడా చాలాసేపు చాలామంది డెక్కు మీదే కాలక్షేపం. మన దేశ సమీపానికి దగ్గరవుతున్న కనుక చలి కానీ మంచు కానీ లేదు. ప్రాణానికి ఎంతో హాయిగా, ఎవ్వరూ ఎవరితోడూ మాట్లాడకుండా ఎవరి ఆలోచనలో వాళ్ళు. నేనొక్కడినే లేచి పచారులు చేయటం మొదలుపెట్టి ఏదో ఆలోచనలో ఉండి తలపైకెత్తి ఆకాశం కేసి చూసేసరికి చంద్రగ్రహణం కంటి ఆ దృశ్యం ఎంతో అందంగా ఉంది. అడుగున సముద్రం, పైన అనంత ఆకాశం. ప్రాణభీతితో పారిపోతున్న ఈ అల్పమానవుడు ఎంతోసేపు ఆ గ్రహణం చూస్తూ అలాగే ఉండిపో. ఆ గ్రహణ సమయాల్లో జరిగే తతంగమంతా జ్ఞాపకం వచ్చి ఎలాగో ఆ రాత్రి గడిచి తెల్లవారు. అలా ప్రయాణం చేస్తూ మరో రాత్రి కూడా గడిపితే భారతదేశం సమీపిస్తూ క్షేమంగా చేరగలమని ప్రయాణిస్తూ ఒకనాటి ఉదయం ఎనిమిది గంటలకు బొంబాయి రేవులో మా పడవ ప్రవేశం. అందరికీ అంతులేని ఉత్సాహం, ఆనందం కలిగింది. అందులో ఏ ఒక్కరూ కూడా ప్రాణాలతో ఇక్కడికి చేరతామని అనుకో. పరమేశ్వరుడి లీల తెలుసుకోవటానికి ఏ మానవుడికి మాత్రం సాధ్యమవుతుంది అని రెండవ భాగాన్ని సమాప్తి చేశారు మొక్కపాటి నరసింహశాస్త్రి గారు. రేపు మూడవ భాగం ఇండియాకు మళ్ళీ తన సొంత గడ్డకు తిరిగి వచ్చిన పార్వతీశం ఏం చేశారు, ఆ విషయాలన్నీ మనకు శాస్త్రి గారు రేపు చెప్తారు.